అంతా టెప్ప డ్రైవర్కి ఇస్తాను ఇస్తే మనిషి కాదా చెప్పవలవాళ్ళు ఉన్నారని సాంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా అదే అనమాట చెప్పర్లో అందరూ చెప్పవాలని కొంతా టెప్ప డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఇంకా అర్థం కావడం ఏమి అవ్వకూడదా మరి అంతా చెప్ప డ్రైవర్కి ఇచ్చాడు చెప్పవాళ్ళకి ఇచ్చాను మరి చెప్పులు కుట్టుకోవడం అమెరికా ప్రెసిడెంట్ అయినా కానీ డ్రైవర్ మాత్రం అవ్వకూడదు ఆటో డ్రైవర్ రాజకీయాలు అందరూ అంతా చెప్ప డ్రైవర్కి ఇస్తాను ఇస్తే మనిషి కాదా చెప్పవలకి వాళ్ళు ఉన్నారని సంగతి చంద్రబాబు నాయుడికి తెలియదు ఇంకా అదే అనమాట చెప్పర్ అందరూ చెప్పవాలని కొంత టెప్ప డ్రైవర్లు ఆటో డ్రైవర్లు ఇంకా అర్థం కావడం ఏమి ఆ ఎమ్మెల్యే అవ్వకూడదా మరి అంత ఉండదు డ్రైవర్కి ఇచ్చాడు చెప్పారు చెప్ప వాళ్ళకి ఇచ్చాను అయినాడు మరి చెప్పులు కుట్టుకొని అమెరికా ప్రెసిడెంట్ అయినా కానీ చెప్ప డ్రైవర్ మాత్రం ఎమ్మెల్యే అవ్వకూడదు ఆటో డ్రైవర్ అదే రాజకీయాలు